Phone tapping కేసును Election Commission విచారణ చేయాలన్నారు B J P state chief M P Kishan Reddy. K C R permission లేనిదే ట్యాపింగ్ అసాధ్యమన్నారు. దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ట్యాపింగ్పై ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలన్నారు. ఫోన్ ట్యాపింగ్పై గవర్నర్ జోక్యం చేసుకోవాలన్నారు. ఇందులో కేసీఆర్, ఆయన కుటుంబ సభ్యుల ప్రమేయం ఉందని ఆరోపించారు. ఇటు దుబ్బాక, మునుగోడు బైపోల్లోనూ ట్యాపింగ్ జరిగిందన్నారు Kishan Reddy.
ప్రభుత్వము, కేసీఆర్ కుటుంబము ఏ రకంగా బరితెగించి వ్యక్తి స్వేచ్ఛను హరించే విధంగా నిజంగా తెలంగాణ సమాజం కానీ యావత్ దేశం కానీ ఆశ్చర్యపోతూ ఉంది. అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటి ఈరోజు దర్యాప్తులో బయటపడతా ఉన్నాయి. ఈ కేసు ఆషామాషి కేసు కాదు, ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యవహారము. ఇది ఒక రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు చర్య మాత్రమే కాదు, రాజకీయపరమైనటువంటి లబ్ధి పొందడం కోసం చేపట్టినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాత్రమే కాదు, ఇందులో వ్యక్తిగత గోప్యత, నియమాల ఉల్లంఘన కూడా చాలా స్పష్టంగా జరిగింది. హుజూరాబాద్ శాసనసభ ఎన్నికల్లో, మునుగోడు శాసనసభ ఎన్నికల్లో, ఆ మధ్యలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము Election Commission నియమావళికి విరుద్ధంగా ఆదేశాలను ఉల్లంఘిస్తూ, వాయిలేట్ చేస్తూ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం వివరించింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఫోన్లను ఇష్టారాజ్యంగా అక్రమ పద్ధతిలో ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. మీకు తెలుసు, ట్వంటీ ట్వంటీ అక్టోబర్లో జరిగినటువంటి దుబ్బాక ఉప ఎన్నికల్లో, ఆ తర్వాత హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థుల ఫోన్లు, మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా మా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈరోజు పోలీసులు నివేదికలో తెలుస్తూ ఉంది. నేను ఈరోజు ఈ విషయం పైన ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి కారణం ఎవరని అడుగుతా ఉన్నాను. ఇందులో వస్తున్నటువంటి వార్తల ప్రకారము ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయము, ప్రత్యక్ష ప్రమేయం.